నమస్కారం అందరికీ. నా పేరు Ambika Gandhi. ఈరోజు మన ప్రకృతి వ్యవసాయ విధానంలో అవసరమయ్యే ఇన్పుట్స్ తయారు చేసే కేంద్రం అన్నమాట. ఇది ఎన్పిఎం షాప్ అంటారు. ఈ ఎన్పిఎం షాప్లో వివిధ రకాల కషాయాలు, అలాగే PMDS kits, kitchen garden kits, పప్పు దినుసులు, నూనె, ప్రకృతి వ్యవసాయానికి అవసరమైన జీవామృతము, ఘనజీవామృతము, అట్లే కషాయాలకు వాడుకునే కుంకుడుగాయలు, ఆముదాలు, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఎన్పిఎం షాప్లో ఉంచడం జరిగిందండి. ఈ ఎన్పిఎం షాపు ఇప్పుడు గత 2 సంవత్సరాలుగా కల్లూరుపల్లి గ్రామంలో జ్ఞానశేఖర్ అనే రైతు దీన్ని నడిపిస్తున్నాడు. అయితే దీంట్లో మేము గ్రామంలో కానీ మా మండలంలో కావాల్సిన రైతులకి ఏమేమి కషాయాలు అవసరం అవుతాయో అవన్నీ కూడా ఇక్కడ తయారు చేసి అమ్మడం జరుగుతుంది. అట్లే కిట్స్ కూడా, ఇవి PMDS kits అంటాము దగ్గర. ఇవి దాదాపుగా 20-25 రకాల విత్తనాలు. ఇవి మనము పంట పెట్టే ముందు 2 నెలలకు ముందే పొలాన్ని దున్నేసి పొలంలో ఇవి విత్తుకొని 45 రోజులకి కలే దున్ని తర్వాత ప్రధాన పంట పెడతామన్నమాట. ప్రకృతి వ్యవసాయ విధానంలో ఇది మొదటి స్టెప్పు. అట్లే పశువుల మేతగా కూడా ఉపయోగిస్తాము. చాలామంది రైతులు పశువులకి కసువు పైరు వాడుతూ ఉంటారు. వాటి వల్ల అనేక రకాల జబ్బులు వస్తూ ఉంటాయి. ఒకే పంట తినవు కాబట్టి ఆవులకి ఇలా అన్ని రకాలు కలిపిన విత్తనాలతో వేసిన కసువు వేయడం వల్ల పాల దిగుబడి బాగుంటుంది, అట్లే వాటి ఆరోగ్యం కూడా బాగుంటుంది. అట్లే ఎన్పిఎం షాప్లో కిచెన్ గార్డెన్ కిట్స్ అండి. ఇవి పెరటి తోట విత్తనాలు. ప్రకృతి వ్యవసాయ విధానంలో రైతులకి పెరటి తోటలు కూడా వేయిస్తుంటాం. వాటి మీద అవగాహన కల్పించి బయట తక్కువ కొని, బయట ఎక్కువ శాతం క్రిమి సంహారక మందులు వాడుతున్నారు కాబట్టి అవి తినడం వల్ల మనకు అనేక రోగాలు వస్తాయనే ఉద్దేశంతో ఈ ఎన్పిఎం షాప్ ద్వారా మహిళా సంఘ మీటింగుల్లో మహిళలకి వీటిని ఇచ్చి వాళ్ళతో మనము కిచెన్ గార్డెన్లు వేయిస్తాము. దానికి ఎటువంటి క్రిమి సంహారక మందులు వాడకుండా జీవామృతం తయారు చేసి ఇస్తాము. సామూహికంగా వివో మీటింగుల్లో వాటిని తయారు చేసి రైతులకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది గ్రామంలో ప్రతి మహిళలు కూడా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఖాళీ స్థలంలో ఇవి వేసుకుంటూ ఉంటారు. తర్వాత ఇవి కొన్ని రకాల కషాయాలు, వీటిని ఎన్పిఎం షాప్లో పెట్టి అమ్మడం జరుగుతుందండి. ఇది వచ్చి దశపర్ణి కషాయము, వావిలాకు కషాయము. నిల్వ ఉండేవి కొన్ని రోజులు పెడతామండి, కొన్ని నిల్వ లేకుండా ఉంటాయి. అలాంటివి అప్పటికప్పుడే తయారు చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది.
ప్రధానంగా మన ప్రకృతి వ్యవసాయ విధానంలో ఇవి సప్త సూత్రాలు అంటారండి. ప్రతి ఒక్కరికి ఇది చాలా అవసరం అవుతుంది. దీనివల్ల మహిళా సంఘాలు సార్వత్రిక సూత్రాలు అంటారు. ప్రకృతి వ్యవసాయ విధానంలో ఈ 9 గనక పాటిస్తే మనం ప్రకృతి వ్యవసాయం చేసినట్టే. దీంట్లో ఏమంటే ప్రధానంగా మన భూమిని 365 రోజులు ఏదో ఒక పంటతో కప్పి ఉంచాలా. అప్పుడే మన భూమి ఎండ బారిన పడకుండా ఉంటుంది, మనకు మంచి దిగుబడిని ఇస్తుంది అనమాట. తర్వాత పంట వైవిధ్యత అంటే ఏక పంట ఎప్పుడు మనకు నష్టమే వస్తుందండి. ఎప్పుడైతే 10 రకాల పంటలు వేసుకుంటామో దానివల్ల మన పంట బాగుంటుంది, అట్లే రైతుకి అదనపు ఆదాయం వస్తుంది. తర్వాత పంట అవశేషాలతో భూమిని కప్పి ఉంచడం అంటే మనము పంట కోసేసిన తర్వాత ఉండే వేస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని చాలామంది తగలబెట్టడము లేదా కొంతమంది పశువులు మేతగా ఉపయోగించుకుంటారు. ఎవరికైతే అవసరం లేదో అలాంటి వాళ్ళు పొలంలో మల్చింగ్గా వేసుకుంటే ఎండకి ఆ పొలం ఎక్స్పోజ్ కాకుండా ఉంటుంది. తర్వాత తేలికపాటి దుక్కులు అంటే ఎక్కువ శాతము పెద్ద పెద్ద ట్రాక్టర్లతో అలాంటి వాళ్ళతో దున్నకుండా మడకలతో భూమిని తేలికగా దున్నుకుంటే దున్నకుండా ఉంటాయన్నమాట. తర్వాత రైతులు సొంత విత్తనాలు వాడాలి. అంటే ప్రతిసారి మనము వేసుకున్న ప్రతిసారి బయట నుండి కొనుక్కొచ్చుకోకుండా మన విత్తనం మనమే తయారు చేసుకుంటే దానికి రోగాలు తక్కువ వస్తాయి, మన భూమిలో వేసుకున్న బాగుంటుంది అన్నమాట. తర్వాత పశువులను వ్యవసాయంలో అనుసంధానం చేసుకోవడం అంటే పశువులతోనే ఎక్కువ శాతం వ్యవసాయం చేయాలి. ట్రాక్టర్లు, ఇనుప మడకలు ఇలాంటివన్నీ వాడకుండా న్యాచురల్గా చేయాలి. తర్వాత జీవ ఉత్ప్రేరకాలను ఉపయోగించి నేలలోని సూక్ష్మజీవులను ప్రేరేపించడం. ఎప్పుడైతే మనము జీవామృతము, ఘనజీవామృతం వాడతామో మన భూమిలో నిద్రావస్థలో ఉన్న సూక్ష్మజీవుల్ని మేల్కొల్పడానికి ఇవి గనక వాడినామంటే అవి ఉత్తేజభరితమై మన భూమిని నిరంతరం కలియదున్నుతూ భూమిని ఆరోగ్యంగా ఉంచుతాయి. తర్వాత అవసరం మేరకు కషాయాలను వాడుకొని మన పొలంలో వచ్చే చీడపీడలను నివారించుకోవచ్చు. ఇటువంటివన్నీ వాడి మన వ్యవసాయ విధానంలో మార్పులను తీసుకొని ప్రకృతి వ్యవసాయం వైపు అన్నీ చేయడం వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది, అట్లే భూమి ఆరోగ్యం బాగుంటుంది, పర్యావరణం బాగుంటుంది, మన పిల్లలకి మంచి భూమిని ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి వ్యవసాయం చేయాలి.